నమస్తే, welcome to S8 news. Nirman సేవా సంస్థ మానసిక వికలాంగుల మధ్యలో పుట్టినరోజు వేడుకలు అధ్యక్షులు మాసాని రమేష్. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఎదురుగా హెచ్ఎంటీ గ్రౌండ్లోని నిర్మాణ మానసిక వికలాంగుల సేవా ఆశ్రమంలో స్నేహిత ఫౌండేషన్ మాసాని రమేష్ ఆధ్వర్యంలో స్నేహిత ఫౌండేషన్ సభ్యులు శ్రీధర్ రావు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నిర్మాణ్ ఫౌండేషన్ మానసిక వికలాంగుల మధ్యలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, అదేవిధంగా ఎవరైనా మీ బర్త్డేలు కానీ మీ పిల్లల బర్త్డేలు కానీ ఇలాంటి మానసిక వికలాంగుల మధ్యలో చేసుకుంటే చాలా బాగుంటుందని అన్నారు. ఎవరైనా రావాలనుకుంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లో హెచ్ఎంటీ గ్రౌండ్ లో నిర్మాణ సేవా సంస్థ ఉంటది. ఎవరైనా వచ్చి సంప్రదించి మీ సేవా కార్యక్రమాలు చేస్తారని వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు స్నేహిత ఫౌండేషన్ అధ్యక్షులు మాసాని రమేష్, విజయ్ రెడ్డి, రవి, నరసింహారెడ్డి, సంజయ్ రెడ్డి, అత్తరి అనుష, నాగరాజు, శ్రీధర్ రావు, వారి బంధుమిత్రులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా స్నేహిత ఫౌండేషన్ సభ్యుడైన శ్రీధర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ షాపూర్ నగర్లోని హెచ్ఎంటి నిర్మాణ్ మానసిక వికలాంగుల ఆశ్రమంలో పిల్లల మధ్య కేక్ కటింగ్ చేసుకోవడం జరుగుతున్నది. అలాగే పిల్లలకు ఇక్కడ మా శ్రీధర్ అన్న సహాయంతో భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇదే విధంగా శ్రీధర్ రావు గారు ఇదివరకు ఇక్కడ అభి అనే బాబు మా 15 ఆగస్టుకి ఇదివరకు కూడా చదువుకోవడానికి చాలా సహాయం చేసినాడు శ్రీధర్రావు గారు. ఇది మా స్నేహిత ఫౌండేషన్ తరఫున జరుపుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఇలాగే ముందుకు వచ్చి అనాథలకు, లేని వాళ్లకు చదివించడం కానీ, లేని వాళ్ళకు భోజనాలు పెట్టడం కానీ ఇలా చేయడం మంచిదని నేను భావించి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
సందర్భంగా నాకు ఫోన్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు హెచ్ఎంటీలోని నిర్మాణ్ మానసిక వికలాంగుల ఆశ్రమంలో నా పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది అని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కుత్బుల్లాపూర్ వాసి అయినటువంటి మన శ్రీధర్ రావు గారు స్నేహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన ఆయన బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. బర్త్డే సందర్భంగా ఈరోజు మన హెచ్ఎంటీలో సహారా మన నిర్మాణ్ మానసిక వికలాంగుల, మానసిక వికలాంగుల ఒక 20-25 మంది ఆశ్రమంలో ఉంటారు.
వికలాంగుల.
కాబట్టి వాళ్లకు అన్నదాన కార్యక్రమము మరియు ఇక్కడ ఒక చిన్న బాబు ఉన్నాడు, ఇక్కడ చదువుకోవడానికి 15 ఆగస్టు నుంచి ఆయనకు సహాయ సహకారాలు 2 ఏళ్ళ నుంచి ఆయనతో కలిగినంత సహాయ సహకారం చేయడం జరుగుతుంది. శ్రీధర్ వర్మ గారు, అలాగే శ్రీధర్రావు గారు అలాగే బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే అన్ని స్వచ్ఛంద సంస్థలకు ఏదైనా సేవ చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తాను.